కో చైర్మన్ మనతో పాటు ఉన్నారు దాసు సురేష్ గారు. ఆయనతో మాట్లాడి ఈ రోజు 18కి జరగబోయే బంద్ విషయంలో ఎలా ముందుకెళ్లాలనుకుంటున్నారు, వీళ్ళు ఎలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయబోతున్నారు?
ఇవాళ ఏర్పడినటువంటి బీసీ జేఏసీ 18వ తారీఖు తెలంగాణ వ్యాప్తంగా బంద్ ఫర్ జస్టిస్ అనేటువంటి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే తెలంగాణ ఏర్పాటు చేసుకున్నటువంటి మనము అనేక సంవత్సరాలుగా మనకు తెలంగాణలో అవకాశాలు కోల్పోతామని చెప్పేసి అనుకున్నాం. అంటే తెలంగాణ భౌగోళికంగా ఏర్పడ్డా కూడా సామాజిక పరమైనటువంటి తెలంగాణ ఏర్పడాలి, అందరికీ అవకాశాలు దక్కాలని చెప్పేసి అని మనం అనుకుంటున్నప్పటికీ మరి 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలి స్థానిక సంస్థలలో అని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావించినప్పుడు దానికి హైకోర్టులో, అదేవిధంగా సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ చేసి అడ్డు తగులుతున్నటువంటి తరుణం లోపల మరి బీసీలు ఇప్పటికైనా కూడా ఏకతాటి మీదకి వచ్చి హక్కులను సాధించుకోకపోతే ఎప్పటికైనా కూడా ఈ బానిసత్వం నుంచి వెళ్ళి బయటకు పడేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ బీసీ నాయకులందరూ కూడా ఇవాళ ప్రత్యేకమైనటువంటి ఒక సమావేశం లోపల పాల్గొన్నాం. అందులోపల పెద్దలు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు, బీసీలకు గడిచిన 40 సంవత్సరాల నుండి కూడా పూర్తి స్థాయిలో సేవలు అందిస్తున్నటువంటి ఆర్ కృష్ణయ్య గారిని చైర్మన్ గా మేము ప్రకటించుకొని మేము ఒక ఐదుగురు సభ్యుల యొక్క కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రాబోయేటటువంటి రోజులలో పూర్తి స్థాయి కమిటీలు కూడా ఏర్పాటవుతాయి. ఎన్ని కమిటీలు కూడా మొట్టమొదటి కార్యక్రమంగా మేము 18వ తారీఖు బంద్ ఫర్ జస్టిస్ కార్యక్రమం తీసుకున్నాం. దాని తర్వాత దాని తదనంతరం ఏంటంటే సాధ్యమయ్యే వరకు కూడా కంటిన్యూస్ కార్యక్రమం జరుగుతూనే ఉంటాయి. దాంతో పాటు ఢిల్లీ స్థాయిలో అవసరం ఉంటే ఢిల్లీ స్థాయిలో, హైదరాబాద్, అదేవిధంగా అన్ని ప్రాంతాలలో కూడా తెలంగాణలో కార్యక్రమాలు నిర్వహిస్తారు. దీంతో పాటు ఇది మొదటి దశగా మేము మొదటి దశ ఉద్యమంగా మేము భావిస్తున్నాం. తర్వాత ఏంటంటే చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బీసీ మహిళలకు కూడా ఏది మహిళా రిజర్వేషన్లలో సబ్ కోటా కూడా సాధ్యం కావాల్సిన అవసరం ఉన్నది. మరి అటువంటి అంశాల మీద కూడా తప్పకుండా ఈ బీసీ జేఏసీ పూర్తి స్థాయిలో పనిచేసి ఆ బీసీ హక్కులను సంపూర్ణంగా సాధించేందుకు ప్రయత్నం చేస్తారు.